సార్వత్రిక ఎన్నికలు అంటే జనరల్ ఎలక్షన్స్ ఎంతో దూరంలో లేవు. ఈ సందర్భంగా కొంతమంది తమ్ముళ్ళు చెల్లెమ్మలు చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి ఎన్నుకోవటానికి గల కొన్ని ప్రధాన కారణాలు కానీ, ఆయనలో నచ్చిన కొన్ని నాయకత్వ లక్షణాలు కానీ చెప్పమని అడుగుతున్నారు. చెప్పటానికి చాలా చాలా ఉన్నాయండి. ఎందుకంటే విని విని మీకు అలుపొస్తుంది, కానీ చెప్పి చెప్పి నాకు మాత్రం ఊపొస్తుంది. అందుకే నేను కేవలం ఒక్క విషయం మీదే దృష్టి కేంద్రీకరించదలుచుకున్నాను. ఆంగ్ల భాషలో పర్సివరెన్స్ అనే ఒక పదం ఉంది. విజయం మీకు దుర్లభం అనిపించినప్పుడు లేదా విజయానికి మీకు మధ్య ఎన్నో కష్టాలు, నష్టాలు, అగాధాలు, అవరోధాలు, ఆటంకాలు, కన్నీళ్ళు, కడగండ్లు ఉన్నప్పుడు, విజయం మీకు దక్కదు అని అనిపిస్తున్నప్పుడు మీరు ఒక్కొక్క కష్టాన్ని నిలకడగా అధిరోహిస్తూ ముందుకు పోతూ కృతనిశ్చయంతో ఒక పట్టుదలతో వెనకడుగు వేయకుండా విజయం వైపు పయనిస్తూ చివరికి విజయాన్ని ఏ విధంగా సాధిస్తారో ఆ ప్రక్రియనే పర్సివరెన్స్ అంటారు. ఈ పర్సివరెన్స్ అనే పదానికి ఇంకొక పర్యాయ పదం ఉందండి, అదే చంద్రబాబు నాయుడు గారు. 2004 నుంచి 2014 వరకు ఆంధ్రదేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మీరు విశ్లేషిస్తే అది ఒక చీకటి అధ్యాయం మన రాష్ట్ర చరిత్రలో. అవినీతి, లంచగొండితనం, అధికార దుర్వినియోగం ఏ స్థాయిలో జరిగినాయో చిన్నపిల్లల్ని అడిగినా చెబుతారు. కాబట్టి వాటిని మాట్లాడుకుంటాం ప్రస్తుతం ఇప్పుడు అనవసరం. కాకపోతే ఒక పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీకి ఆ సమయంలో తెలుగుదేశం పార్టీని నష్టం చేకూర్చడానికి, పార్టీని నాశనం చేయటానికి జరిగినన్ని కుట్రలు, కుతంత్రాలు, పన్నని పన్నాగాలు లేవు. ఆ సంక్లిష్ట సందర్భంలో, ఆ ప్రతికూల పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పార్టీని, పార్టీ నాయకుల్ని, పార్టీ కార్యకర్తల్ని ఏ విధంగా కాపాడుకుంటూ వచ్చారు. మళ్ళీ అధికార పార్టీ చేయవలసిన కార్యక్రమాలని, చేయవలసిన పనుల్ని, అధికార పార్టీ నిర్వర్తించవలసిన బాధ్యతల్ని కూడా ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఆయన నిర్వర్తిస్తూ ఆ 10 సంవత్సరాలు ఏ రకంగా ముందుకు తీసుకెళ్లారో మనకు అందరికీ తెలుసు. ఇకపోతే 5 ఏళ్ల క్రితం అశాస్త్రీయబద్ధంగా అసాంప్రదాయపు విధానంలో, సాంప్రదాయానికి వ్యతిరేక పదం అసాంప్రదాయం అండి. ఎవరైనా కాదు కూడదు అని అంటే వాడిని నా దగ్గరికి తీసుకురండి, వాడికి తెలుగు నేర్పుతా. ఒక అసాంప్రదాయమైన పద్ధతిలో జరిగిన రాష్ట్ర విభజన 13 జిల్లాలని గుండికోతకు గురి చేసింది. 5 కోట్ల మంది ఆంధ్రులు భవిష్యత్తు అగమ్య గోచరమైంది. రాష్ట్రం ఒక అనాథలాగా నాలుగు రోడ్ల కూడల్లో నిలబడింది. మళ్ళీ ఆ సమయంలో ఆ ప్రతికూల పరిస్థితుల్లో ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఒక దిక్కులేని పెద్దమ్మకి నేను నీ పెద్ద కొడుకుని అన్నాడు. ఒక దిక్కు తెలియని అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి నేను మీ పెద్దన్ననని చెప్పాడు. దిక్కు తోచని యువతకి ఒక దిక్సూచి అయ్యాడు. మరి ఈ 5 ఏళ్ళు మనం నెమరు వేసుకుంటే ఆ ప్రతికూల పరిస్థితుల్లో మనం ఉన్న ఎన్నో విజయాలు సాధించాం. ఈరోజు మనని రాజధాని లేదు అని హేళన చేసిన వాళ్ళని కూడా మనం అసూయ చెందేలాగా ఒకటి కాదు, రెండు కాదు, ఒక 20 విశ్వనగరాలు నిర్మిస్తాం అని మనం విశ్వాసంతో ఈరోజు చెబుతున్నాం. అంటే అది కేవలం ఆయన వల్లే. అందుకని ఈ ఒక్క లక్షణం చాలండి ఆయన్ని ఇప్పుడే కాదు మళ్ళీ మళ్ళీ కూడా ఎన్నుకోవటానికి. ఇదే విధంగా కష్టపడదాం, ముందుకెళ్దాం, ఒక అఖండమైన మెజారిటీతో సైకిల్ని మళ్ళీ మనం అసెంబ్లీకి పంపిద్దాం. జై జన్మభూమి, జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.